వీఆర్ఏ పెంచలయ్యపై దాడి అమానుషం, సీఐటీయూ నేతల ఖండన. అన్నమయ్య జిల్లా చిట్వేలు ఓబులవారిపల్లె మండలం గాదల పంచాయతీలో విధులు నిర్వహిస్తున్న గ్రామ సేవకుడు కె పెంచలయ్యపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ చిట్వేలు మండలం రెవెన్యూ కార్యాలయం ఎదుట గ్రామ సేవకులు సంఘం ఆధ్వర్యంలో బుధవారం నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ సేవకుల సంఘం డివిజన్ అధ్యక్షుడు కొరముట్ల సుధాకర్ మాట్లాడుతూ గ్రామ సేవకులపై జరుగుతున్న దాడులు అమానుషం, ప్రభుత్వం ఈ ఘటనలపై గట్టి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పందికాళ్ల మణి, మండల కార్యదర్శి సుబ్బురాయుడు మాట్లాడుతూ పెంచలయ్యకు న్యాయం జరిగే వరకు పోరాటం కొనసాగుతుందన్నారు. అనంతరం తహసీల్దార్ మోహన్ కృష్ణకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సేవకులు Gandham Naresh, P Shankaraiah, Y Penchalaiah, J Ramana, Madan Shivaiah, T Narasimhulu, T Maramma, S Khader Vali తదితరులు పాల్గొన్నారు.